Audio Jungle.
Hi, hello, నమస్తే, టూకే మీడియాకు స్వాగతం. ప్రస్తుతం మనం నల్గొండలోని పోలింగ్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రం వద్ద ఉండడం జరిగింది. మరి ఈ యొక్క పోలింగ్ బాక్సులన్నీ కూడా ఇక్కడ నుండే వివిధ మండలాలకి, జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలకి పంపించడం జరుగుతూ ఉంది. మరి ఖమ్మం, వరంగల్, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా దిగ్విజయంగా జరగడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఇక్కడ ఈ ఖమ్మం, వరంగల్, నల్గొండకు సంబంధించినటువంటి మొత్తం ఉమ్మడి మూడు జిల్లాల్లో మొత్తం కూడా డివైడ్ అయిన తర్వాత మనకి పన్నెండు జిల్లాలలో ఈ యొక్క టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉండడం జరిగింది. ఈ పన్నెండు జిల్లాలకు గాను మొత్తం కూడా ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు అనేటువంటివి ఉండడం జరిగింది. మరి ఈ ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు జిల్లాల వారీగా చూసినట్లయితే, ముందుగా మనము ఈ ఓటర్ల యొక్క అనాలసిస్ కనుక పరిశీలించినట్లయితే, ముందుగా సిద్దిపేట జిల్లాలో చూసినట్లయితే మేలు ఫీమేల్గా తీసుకున్నట్లయితే సిద్దిపేట జిల్లాలో మేల్ ఓటర్స్ వచ్చేసి నూట ఇరవై మూడు మంది ఉండడం జరిగింది. ఫీమేల్ అయితే నలభై మూడు మంది. మొత్తంగాను అక్కడ సిద్దిపేట జిల్లాలో నూట అరవై ఆరు మంది ఓటర్లు అయితే అక్కడ కనిపిస్తూ ఉన్నది మనకి. అదేవిధంగా జనగాం జిల్లాలో చూసినట్లయితే మేల్ ఓటర్స్ ఆరు వందల పద్నాలుగు, ఫీమేల్ వచ్చేసి మూడు వందల ఎనభై ఎనిమిది ఓటర్లు. టోటల్గా ఇక్కడ ఒక వెయ్యి రెండు ఓటర్లు అనేటువంటిది జనగాం జిల్లాలో ఉండడం జరిగింది. నెక్స్ట్ ము హనుమకొండలో తీసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిది వందల నలభై మూడు మంది మేల్ ఓటర్స్ ఉన్నారు హనుమకొండలో. అదేవిధంగా ఫీమేల్ వచ్చేసి రెండు వేల రెండు వందల డెబ్బై రెండు మంది ఫీమేల్ ఓటర్స్ ఉన్నారు. అదేవిధంగా టోటల్గా చూసినట్లయితే హనుమకొండలో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది ఐదు వేల రెండు వందల పదిహేను మంది ఓటర్లు అయితే హనుమకొండలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వరంగల్ తీసుకున్నట్లయితే పద్నాలుగు వందల డెబ్బై నాలుగు మంది మేల్ ఓటర్స్ ఉంటే ఫీమేల్ ఓటర్స్ ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఫీమేల్ ఓటర్స్ అనేది కనిపిస్తూ ఉంది. అక్కడ మనకు టోటల్గా మేల్ ఫీమేల్ కలిపి రెండు వేల మూడు వందల యాభై రెండు మంది ఓటర్స్ అనేటువంటిది మనకు వరంగల్ జిల్లాలో కనిపిస్తూ ఉంది. మహబూబాద్ జిల్లాలో చూసినట్లయితే మేల్ ఓటర్సు ఒక వెయ్యి నూట పన్నెండు మేల్ ఓటర్సు, ఐదు వందల యాభై ఒకటి ఫీమేల్ ఓటర్స్ అనేది కనిపిస్తూ ఉంది. మొత్తంగా ఇక్కడ పదహారు వందల అరవై మూడు ఓట్లు అనేటువంటివి మనకు మహబూబాబాద్లో కనిపిస్తున్నాయి. అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లిలో రెండు వందల పదిహేను మేల్ ఓటర్సు, ఫీమేల్ ఓటర్స్ వచ్చేసి నూట పద్నాలుగు అనేటువంటిది ఫీమేల్ ఓటర్స్ ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే మనకి మూడు వందల ఇరవై తొమ్మిది మంది ఓటర్లు అనేది జయశంకర్ భూపాలపల్లిలో కనిపిస్తూ ఉంది. ములుగు జిల్లాలో చూసినట్లయితే మేల్ ఓటర్స్ నాలుగు వందల ఐదు, ఫీమేల్ ఓటర్సు రెండు వందల ఇరవై మూడు. టోటల్గా ఇక్కడ ఆరు వందల ఇరవై ఎనిమిది ఓటర్లు అనేటువంటిది ములుగు జిల్లాలో కనిపిస్తూ ఉంది. భద్రాద్రి జిల్లాలో చూసినట్లయితే మేల్ ఓటర్సు ఒక వెయ్యి అరవై ఎనిమిది ఉన్నారు, ఫీమేలు తొమ్మిది వందల యాభై నాలుగు మంది ఉండడం జరిగింది. టోటల్గా ఇక్కడ చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు మంది ఓటర్లు అయితే భద్రాద్రి జిల్లాలో కనిపిస్తుంది. తర్వాత ఖమ్మం జిల్లాలో చూసినట్లయితే మనకి మేల్ ఓటర్సు రెండు వేల మూడు వందల డెబ్బై రెండు మంది మేల్ ఓటర్స్ ఉన్నారు. అదేవిధంగా ఫీమేలు పదిహేడు వందల పదిహేడు మంది ఓటర్లు ఉన్నారు. టోటల్గా చూసినట్లయితే ఇక్కడ మనకి నాలుగు వేల ఎనభై తొమ్మిది మంది ఓటర్లు అనేది మనకు కనిపిస్తూ ఉంది. టోటల్గా ఇక్కడ మనకి ఈ తొమ్మిది జిల్లాల్లో చూసినట్లయితే ఎక్కువగా మనకి హనుమకొండలో ఐదు వేల పైచిలుకు ఓటర్లు అనేటువంటిది అయితే మనకు కనిపిస్తూ ఉంది. మరి నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాకు వచ్చినట్లయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఓటర్లు వచ్చేసి ఇక్కడ మనకి మొత్తంగా నల్గొండలో ముప్పై మూడు మండలాలు అనేటువంటిది కనిపిస్తూ ఉంది. ఇక్కడ పోలింగ్ స్టేషన్ చూసినట్లయితే నూట అరవై నాలుగు పోలింగ్ బూత్ నుంచి రెండు వందల పోలింగ్ స్టేషన్ వరకు ముప్పై ఏడు పోలింగ్ స్టేషన్లు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి నల్గొండలో కేవలం నల్గొండలో తీసుకున్నట్లయితే మేల్ ఓటర్స్ రెండు వేల ఎనిమిది వందల పదిహేడు మంది మేల్ ఓటర్స్ ఉన్నారు. ఫీమేల్ తీసుకున్నట్లయితే పద్దెనిమిది వందల అరవై ఆరు మంది ఓటర్లు. నల్గొండ జిల్లాలో మొత్తంగా మనకి నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు మంది ఓటర్లు అయితే కేవలం నల్గొండ జిల్లాలో మాత్రమే కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత యాదాద్రి జిల్లాకు వచ్చినట్లయితే యాదాద్రిలో పదిహేడు మండలాలు ఉన్నాయి. అందులో నూట ఇరవై నాలుగు నుంచి నూట నలభై పోలింగ్ స్టేషన్లో తీసుకున్నట్లయితే మొత్తంగా ఇక్కడ పదిహేడు మండలాలకు గాను పదిహేడు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అందులో మేల్ ఓటర్స్ వచ్చేసి ఆరు వందల ముప్పై ఎనిమిది, ఫీమేల్ వచ్చేసి మూడు వందల నలభై ఆరు. అదేవిధంగా టోటల్గా ఇక్కడ చూసినట్లయితే తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది ఓటర్లు అయితే ఈ యాదాద్రి జిల్లాలో కనిపిస్తూ ఉంది. అంటే మనకి నెక్స్ట్ సూర్యాపేట తీసుకుందాం. సూర్యాపేటలో కూడా ఇరవై మూడు మండలాలు ఉన్నాయి. నూట నలభై ఒక పోలింగ్ స్టేషన్ నుంచి నూట అరవై మూడు పోలింగ్ స్టేషన్ వరకు మొత్తంగా ఇక్కడ ప్రతి మండలానికి ఒక పోలింగ్ స్టేషన్తో పాటు ఇక్కడ ఇరవై మూడు పోలింగ్ స్టేషన్లు అయితే కనిపిస్తూ ఉన్నది. అయితే మనకి ఇందులో మేల్ ఓటర్స్ వచ్చేసి పదిహేడు వందల రెండు మేల్ ఓటర్స్ ఉన్నారు. ఫీమేల్ ఓటర్స్ వచ్చేసి తొమ్మిది వందల అరవై రెండు ఫీమేల్ ఓటర్స్ ఉన్నారు. మొత్తంగా ఇక్కడ సూర్యాపేట జిల్లాలో తీసుకున్నట్లయితే రెండు వేల ఆరు వందల అరవై నాలుగు మంది ఓటర్లు అయితే సూర్యాపేటలో కనిపిస్తూ ఉన్నది. టోటల్గా ఉమ్మడి నల్గొండ జిల్లాలో యాదాద్రి, సూర్యాపేట, నల్గొండ మొత్తంగా చూసినట్లయితే ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఒక్క మంది ఓటర్లు అయితే ఈ యొక్క ఉమ్మడి నల్గొండ జిల్లాలో టీచర్ అభ్యర్థులు అనేటువంటి వారు వారి యొక్క ఓటు హక్కును రేపు ఇరవై ఏడో తారీఖు నాడు వినియోగించుకోనున్నారు. అంతేకాకుండా మరి టీచర్ అభ్యర్థులకు సంబంధించి దాదాపుగా పంతొమ్మిది మంది అభ్యర్థులు టీచర్ అభ్యర్థులు బరిలో నిలవడం జరిగింది. ఈ పంతొమ్మిది మంది యొక్క భవితవ్యం అనేటువంటిది మనం మార్చి మూడో తారీఖు నాడు ఎవరు గెలుపు ఎవరు ఓటమి అనేటువంటిది ఆ రోజు చూడవచ్చు. two K media video journalist కాంతితో సైదులు, నల్గొండ.